ఫ్రెండ్స్ నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అబ్బా వైట్ మందార ఎంత బాగా వస్తుంది చూడండి, అసలు ఎంత మంచిగా ఉన్నాయి అసలు నాలుగు పూలు. అసలు ఎక్కడన్నా ఆరు అయ్యేసరికి పూలు ఉంటాయండి అసలు. చూడండి మన నర్సరీ పువ్వు మాత్రం ఎంత మంచిగా ఉందో చూడండి. నీళ్లు పట్టడం, స్వాములు కూడా పూలకి నీళ్లు పడుతున్నారు కదా చెట్లకి, దానివల్ల అనుకుంటా అండి. చక్క మంచి మహిమ అండి, అయ్యప్ప స్వామి అంటే మహిమ కదా. ఎంత మంచిగా ఉందో చూడండి అసలు మన నర్సరీ. మందారాలు మాత్రం చక్క ఈ నాలుగు పూలే కోసుకెళ్ళి ఇంట్లో మా అవతల ఇంట్లో దీపారాధన చేద్దామండి ఈరోజు. ఎలా ఉందండి మన మందార చెట్టు? బాగుందండి. కానీ అంటే చూడటంతో తీద్దాం వీడియో లాంగ్ అని చెప్పి నేను తీస్తున్నానండి. చక్క చెట్టు పూ పూస్తే ఎట్లా పూస్తుంది అనుకున్నారండి, దగ్గర దగ్గర పది పూలు పోస్తుంది ఒక్కరోజు. మళ్ళీ మళ్ళీ పది పదిహేను రోజుల దాకా అసలు పూలే కనపడవండి మన చెట్లకి. ఈ మధ్య తక్కువ అండి, అన్ని స్వాములకి కోసేస్తున్నాను కదండి చక్కగా. ఈ మందారాకి వేసుకుని పూలు దండలు గుచ్చడం, దండలు వేయడం స్వామికి. చక్క చామంతులు, బంతులు, మందారాలు, చక్కగా చిన్న చిన్న గులాబీలు, పసుపచ్చ మందారం, పసుపచ్చ చామంతి, తెల్ల చామంతి, ఎరుపు చామంతి. అసలు పసుపు చామంతి ఉంటుందండి అబ్బాయి, ఎక్సలెంట్గా ఉంటుందండి, భలే ఉంటుందండి అసలు పసుపు చామంతి, చాలా బాగుంటుందండి. దండల మట్టికండి కూర్చున్న మనసుకు భలే అనిపిస్తుందండి అసలు. ఇంకో రెండు గుచ్చితే బాగుండు, ఐదు కూర్చున్న మాత అంటారండి. ఇంక మిగిలిన ఏం చేద్దాం స్వామి అంటే పక్కన పెట్టిన మాత, రేపు పనికి వస్తాయి కదా మాత అంటారండి. కానీ నాకైతే స్వామి మాల చాలా సంతోషాన్ని ఇస్తుందండి, నా మనసు ప్రశాంతంగా ఉందండి. బయటికి వెళ్ళి ఎక్కడికి మనం చేయలేం కదండి, మన ఇంట్లో కాబట్టి మనం చేసుకోగలుగుతున్నాం. మీకు ఏమనిపిస్తుందండి మన నర్సరీ చూస్తే? మీకేమనిపించింది? నాకైతే సంతోషంగా అనిపిస్తుంది. మీకు నచ్చితే మాత్రం అండి నన్ను సపోర్ట్ చేయండి. చూసారండి, మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి అండి. Please subscribe.